మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పరిరక్షించడమే లక్ష్యంగా ఏపీసీసీ అధ్యక్షురాలు వైయస్ షర్మిల చేపట్టిన యాత్ర రేపు నెల్లూరు జిల్లా కావలికి చేరుకోనుంది. ఈ నెల 12వ తేదీ గురువారం సాయంత్రం 3:30 గంటలకు కావలి మండలంలోని ఆముదాల గిన్నె గ్రామంలో రైతు కూలీలు, కార్మికులతో షర్మిల ముఖాముఖి నిర్వహించనున్నారు. ఈ పర్యటనకు సంబంధించిన వివరాలు కావలి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పొదలకూరు కళ్యాణ్ మీడియాకు వెల్లడించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఉపాధి హామీ పథకం పేరు మార్చి కార్పొరేటర్లకు లబ్ధి చేకూర్చేలా కొత్త చట్టాలను తెస్తోందని ఆయన విమర్శించారు. పేద ప్రజల పక్షాన పోరాడే ఏకైక పార్టీ కాంగ్రెస్ అని, ఈ యాత్ర ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడతామని ఆయన స్పష్టం చేశారు.
శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఉపాధి హామీ పరిరక్షణ యాత్రలో భాగంగా రేపు 12వ తారీఖు మధ్యాహ్నం 3:30కి కావలి నియోజకవర్గ ఆముదాలదిన్నె గ్రామానికి విచ్చేస్తున్న సందర్భంగా వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర అంటే ఏంది, ఎందుకొరకు ఈ యాత్ర చేస్తున్నాం అనే దానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితంగా ఈ దేశ దిక్సూచిని జాతిపితగా కొలవబడే ఈ దేశ ప్రజానీకం జాతిపితగా గుండెల్లో ముద్రించబడినటువంటి మహాత్మా గాంధీ పేరును కనుమరుగు చేసేటువంటి కుట్ర ఒకవైపు, ఉపాధి హామీ పథకం ఈ దేశానికి పట్టుడన్నం పెట్టే, మూడు పూటలా పట్టుడన్నం పెట్టే సదుద్దేశంతో ఉపాధి హామీ పథకాన్ని ఈ దేశ ప్రజానికానికి పట్టుడన్నం పెట్టే సదుద్దేశంతో పయనిస్తున్నప్పటికీ పూర్తిగా ఉపాధి హామీ పథకాన్ని పేరును కనుమరుగు చేసేటువంటి కుట్రలో భాగంగా వీబ్జీ గ్రామ్జీ అనే కుట్రపూరితమైన పథకాన్ని తీసుకొచ్చి కార్పొరేట్ కంపెనీలకు వెన్నుదన్ను కల్పిస్తూ కాంట్రాక్టుల దగ్గర మళ్ళీ బానిసలుగా పనిచేసేటువంటి స్థితిని సృష్టించే విధానంలో భాగంగానే ఈరోజు దయనీయమైన దుర్మార్గమైన పరిస్థితిని సృష్టించి ఈ వీబ్జీ గ్రామ్జీ అనే పథకాన్ని తీసుకురావటాన్ని నిరసిస్తూ, కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరిని నిరసిస్తూ ఈరోజు వైఎస్ షర్మిలారెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభంజనం సృష్టిస్తున్నారు. అందులో భాగంగానే రేపు 12వ తారీఖు కావలి నియోజకవర్గానికి విచ్చేస్తున్నారు. విచ్చేసి ఉపాధి కార్మికులతో, రైతు కార్మికులతో మాటామంతి కలిపి వాళ్ళ బాధలను తెలుసుకునే భాగంలో ఈరోజు రేపు కావలికి విచ్చేయటం జరుగుతూ ఉంది. ఏదైతే కుట్రపూరితంగా వీబ్జీ గ్రామ్జీ పథకాన్ని సృష్టించారో దాన్ని వెంటనే రద్దు చేయాలని, మన్నేర్గా పథకాన్ని యథావిధిగా కంటిన్యూ చేయాలని కాంగ్రెస్ పార్టీగా మేము ఈరోజు కేంద్ర ప్రభుత్వం అయినటువంటి బీజేపీ పార్టీని హెచ్చరిస్తూ ఉన్నాం. అది లేని వేళల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో షర్మిల గారి నేతృత్వంలో బలమైన పోరాటాలకి కావలి కాంగ్రెస్ పార్టీగా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కేంద్ర ప్రభుత్వమైనటువంటి బీజేపీ పార్టీని కావలి కాంగ్రెస్ పార్టీగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఉపాధి హామీ పథకాన్ని 2006లో బండ్లపల్లి గ్రామంలో మన్మోహన్ సింగ్ గారు రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో పేద ప్రజలు వలసలు వెళ్ళిపోతున్నారనే కారణంతో ఆలోచన చేసి తీసుకొచ్చిన ఈ పథకాన్ని నిర్వీర్యం చేసే దిశగా ఇందాక చెప్పినట్టుగా ఇప్పుడు వాళ్ళకు కావాల్సిన కార్పొరేట్ సంస్థలకు కూలి పనులు చేసేటువంటి పబ్లిక్ దొరకటం లేదు. అందుకని క్రమంగా క్రమంగా ఈ పథకాన్ని రూపుమాపడానికి ఒక కుట్రపూరితమైన ఆలోచన చేసిన బీజేపీ ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకురావటం జరిగింది. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, ఇదివరకు మహాత్మా గాంధీ ఉపాధి పథకం అనేది 100% నిధులు కేంద్ర ప్రభుత్వం కేటాయించేది. ఇప్పుడు దానికి వీబ్జీ గ్రామ్జీ అని నామకరణం చేసి మహాత్మా గాంధీ పేరు తీసేసి 60% కేంద్ర ప్రభుత్వం మేము నిధులు ఇస్తాం, 40% రాష్ట్రాలు ఇవ్వాలని చెప్తా ఉన్నాయి. మన రాష్ట్రంలో చూసినట్టయితే ఇప్పటికీ కూటమి ప్రభుత్వం దాదాపు 3 లక్షల కోట్లు అప్పు చేయటం జరిగింది. ఇలాంటి లో బడ్జెట్లో ఉన్న రాష్ట్రాలు ఏ విధంగా 40% పథకానికి ఇస్తాయని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాలని అడుగుతా ఉన్నా. దాని అర్థం ఏంటంటే క్రమాంగా ఈ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పోతా ఉంది, ఈ బీజేపీ ప్రభుత్వం పోతా ఉంది. మన రాష్ట్రంలో చూస్తే ఈ కూటమి ప్రభుత్వం నమ్మి రాష్ట్ర ప్రజలందరూ వీళ్ళకి అధికారం కట్టబెట్టినప్పటికీ అటు వైసీపీ కానీ ఇటు కూటమి ప్రభుత్వం కానీ ఈ పథకం గురించి కేంద్ర ప్రభుత్వం దగ్గర మాట్లాడే పరిస్థితి లేదు. ఈ బిల్లుకు పోయి చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇస్తారు, మళ్ళా వెళ్ళి మోడీ కాడ నిధులు కావాలని చెప్పి మోకరెళ్తారు. ఇలాంటి దయనీయమైన పరిస్థితిని ఈ రాష్ట్రంలో కల్పించే పరిస్థితిలో ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకు అండగా కేంద్ర ఏఐసి తీసుకున్న నిర్ణయం ప్రకారం దేశవ్యాప్తంగా మన రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ పోరాటాలకి సిద్ధంగా తయారయ్యి ఈ ఉపాధి హామీ పరిరక్షణ యాత్రలో చేయటం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో పేద ప్రజలకి ఏ పార్టీ అయినా నిలబడ్డదంటే ఈరోజు నేను సగర్వంగా చెప్తా ఉన్నా, పేద ప్రజల పక్షాన నిటారుగా నిలబడి కొట్లాడే పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలమ్మ గారు ఈ ఉపాధి హామీ పరిరక్షణ కోసమై, పేదల పక్షాన కోసమై, రైతు కార్మికుల కోసమై, ఉపాధి కార్మికుల కోసమై నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం ఆముదాలదిన్నె గ్రామానికి విచ్చేస్తున్నారు. రాజశేఖర్ రెడ్డి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై ఉపాధి హామీ పరిరక్షణ యాత్రని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.